నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ గురించి కానీ ఏంజల్ నెంబర్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నామండి. ఈరోజు చూడబోయే విషయం ఏంటి అని అంటే, ప్రతి మనిషికి కూడా అండి వాళ్ళకి నచ్చిన వాళ్ళు అంటే ఎవరైతే మనకి నచ్చుతారో వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళతో క్లోజ్గా ఉండాలని అనుకుంటూ ఉంటాం. మనం మటుకే క్లోజ్గా ఉంటూ ఉంటాము, వాళ్ళు మటుకు ఏదో క్యాజువల్గా మాట్లాడాములే అని చెప్పేసి ఏదో పలకరిస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. మనకు అనిపిస్తుంది అబ్బా వీళ్ళు కనుక మనతో క్లోజ్గా మాట్లాడితే బాగుంటుంది కదా అనిపిస్తుంది. వాళ్ళు లవర్స్ అయినా కానీ, లేదంటే కనుక ఫ్రెండ్స్ అయినా కానీ, ఎవరైనా అయిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే మనకి ఇష్టమైన వాళ్ళు, వాళ్ళు కూడా మనలాగానే మనం ఎంత ప్రేమగా వాళ్ళతో ఉన్నామో అలాగే వాళ్ళు కూడా మనతో ప్రేమగా ఉండాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళని మన మనలాగా అంటే మనం ఎంత ప్రేమగా ఉన్నామో అలాగే మన మీద ప్రేమగా ఉండేలాగా చేసుకోగలిగే ఒక స్విచ్ వర్డ్ అండి. అంటే వాళ్ళు వెంటనే మనల్ని కాంటాక్ట్ అవ్వాలి. ఇప్పుడు మీ మీ ప్రేమని నేను అర్థం చేసుకున్నానని కానీ, లేదంటే మీరు ఎంత ప్రేమతో నన్ను పలకరిస్తున్నారని కానీ, మన మన ప్రేమ అనేది మన మనసులో ఉన్న మాట అనేది వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు కూడా అదే రియాక్షన్ అనేది మనకి చూపించాలి, వాళ్ళు కూడా అదే ప్రేమతో మనతో ఉండాలని అనుకోవడంలో తప్పులేదండి. అందువల్ల అలా ఉండాలి, ఎదుటి వాళ్ళు కూడా మనతో ప్రేమగా పలకరించాలి అని చెప్పేసి అనుకోగలిగే సమయంలో మనం ఉపయోగించాల్సిన ఒక స్విచ్ వర్డ్ అండి. అలాంటి స్విచ్ వర్డ్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మనం వారాహి అమ్మవారి బీజమంత్రాలు కానివ్వండి, లేదంటే ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అని మన ఛానల్లో అన్ని రకాలుగా మనం ఉపయోగిస్తూ ఉన్నాము. నిజంగా అండి ఈ స్విచ్ వర్డ్స్ చాలా వరకు కూడా పనిచేస్తున్నాయి అక్క అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారండి. అలాంటి శక్తివంతమైన స్విచ్ వర్డ్. అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి? నిజంగా అండి ఒక స్విచ్ చేస్తే ఎలా అయితే కనుక ఒక లైట్ వెలుగుతుందో స్విచ్ వర్డ్స్ అనే దానికి అర్థం అదేనండి. ఒక స్విచ్ వేయంగానే ఒక లైట్ కానీ, ఫ్యాన్ కానీ, ఇంట్లో ఏసీ కానీ ఏదైతే టక్కన ఆన్ అవుతాయో ఆన్ అవుతుందో అలాగే మనం ఉపయోగించబోయే ఈ వర్డ్స్కి కూడా, ఈ స్విచ్ వర్డ్స్కి అంటే ఈ పదాలకి అంత శక్తి అనేది ఉంటుందండి. అంత ఫాస్ట్గా రియాక్షన్ అనేది రియాక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం దేనికోసమైతే ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క స్విచ్ వర్డ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూడబోయే ఈ స్విచ్ వర్డ్ దేనికోసం, మన ఇష్టపడే వాళ్ళు వాళ్ళు కూడా అదే ఇష్టంతో మనతో ఉండాలి, మనతో మాట్లాడాలి, మనల్ని ఇష్టపడాలి అని చెప్పి అనుకున్నప్పుడు మనం అనుకోవాల్సిన ఒక స్విచ్ వర్డ్. అంటే వాళ్ళు వెంటనే మన విషయాన్ని తెలుసుకొని వాళ్ళు ఎప్పుడు కూడా మనతో పలకరి మనల్ని పలకరిస్తూ ఉన్నారే, ప్రేమగా ఉంటూ ఉన్నారే, మనమే ఎంత పట్టించుకోవట్లేదు, అవాయిడ్ చేస్తూ ఉన్నాము, వాళ్ళకి ఎలాగైనా సరే ఈరోజు ఫోన్ చేసి మాట్లాడాలి అన్న ఆలోచన ప్రపంచం అనేది వాళ్ళకి కల్పిస్తుందండి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక లవర్స్, ఇప్పుడు ఇద్దరు కూడా లవర్స్ అనేవాళ్ళు ఒక సైడ్ వాళ్ళు మట్టుకే, ఒక జ లేడీస్ కానీ జెంట్స్ కానీ, ఒక బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఒక సైడ్ మట్టుకే లవ్ అనేది ఉంటుంది, ప్రేమ అనేది ఉండదు. ఒక అది ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు, లేదంటే మామూలుగా ప్రేమ అనేది కావచ్చు. అలా ఉన్న వాళ్ళు ఆ ఆపోజిట్ సైడ్ వాళ్ళు కూడా మనల్ని అలాగే ఇష్టపడితే బాగుండవు. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఇష్టపడుతున్నాము ప్రేమిస్తున్నాము అని చెప్పడానికి భయపడుతూ ఉంటారు. అలా అలాంటి వాళ్ళు కానీ, లేదంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యం అనేది పెరగటం కోసం కానీ, ఒక భార్యకు కానీ భర్తకు కానీ మనం అనుకుంటూ ఉంటాం, ప్రేమ అనేది నేను మటుకే ప్రేమగా ఉన్నాను, అతను మటుకు నాతో ప్రేమగా ఉండటం లేదు అని చెప్పి చాలా పొసెసివ్గా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు కానీ ఫ్రెండ్స్ చాలామంది అండి క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక సైడ్ మటుకు నేను మటుకే క్లోజ్గా ఉంటున్నాను, తను మటుకు నాతో క్లోజ్గా ఉండటం లేదు అని జెంట్స్ కానీ బాయ్స్ కానీ ఎలాంటి ఫ్రెండ్స్ అయినా సరే ఈ స్విచ్ వర్డ్ని అనుకోవచ్చండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ స్విచ్ వర్డ్ అనేవి నిజంగా ఫారెన్లో ఉన్న వాళ్ళండి, మన మంత్రాలకి ఎంత శక్తి అయితే ఉందో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా ఉంటాయి. వాళ్ళ పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి చాలామంది అక్క మీరు మీరు పూజలు చెప్తున్నారు, అవి మేము చేసుకోలేము, మాకు ఇలాంటి స్విచ్ వర్డ్స్ ఉంటే చెప్పండి అని. వాళ్ళందరికీ కూడా అండి ఇలాంటి స్విచ్ వర్డ్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా సరే ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఎటువంటి సమయంలో అయినా సరే మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అలాంటి వాళ్ళు కూడా మన ఇష్టపడే వాళ్ళు మనతో కూడా మా ప్రేమగా ఉండాలి అని ఎప్పుడైతే అనిపిస్తుందో అటువంటి సమయంలో మీరు ప్రపంచానికి ధన్యవాదములు తెలియచేస్తూ ఈ స్విచ్ వర్డ్ని ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ స్విచ్ వర్డ్ని మీరు టైం దొరికినప్పుడల్లా కూడా, మీకు ఎంతసేపు టైం దొరుకుతుందో ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ అప్పుడప్పుడు టైం దొరికినప్పుడల్లా కూడా ఈ స్విచ్ వర్డ్ని అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా అది వెళ్ళి వాళ్ళకి నిజంగా రియాక్ట్ అవుతారండి వాళ్ళు. ఆ ప్రపంచం అలాంటి శక్తి వాళ్ళకి కల్పిస్తుందనమాట. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే listen, act, open, reach, contact, rush now అనే ఈ స్విచ్ వర్డ్ అండి. మీరు ఒక పేపర్ మీద రాసుకొని అయినా సరే మీరు అనుకోవాలని అనుకున్నప్పుడు ఇది కొంచెం లెంత్గా ఉంది, పెద్దదిగా ఉంది, గుర్తుండదని అనుకున్న వాళ్ళు ఒక పేపర్ మీద రాసుకొని మీ పర్సులో పెట్టుకొని మీరు మీకు మామూలుగా గుర్తుంటే మీరు పద్దాక అనుకోవచ్చు, లేదనుకున్నప్పుడు ఆ పేపర్ని తీసి చూసుకుంటూ అయినా సరే మీరు ఒక రెండు మూడు సార్లు అనుకుంటే మీకే అలవాటైపోతుంది. నిజంగా అండి వాళ్ళు వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారనమాట. వెంటనే ఫోన్ చేస్తారు, మీతో క్లోజ్ అవ్వాలని చూస్తూ ఉంటారు, మీతో ప్రేమగా మాట్లాడాలని అనుకుంటూ ఉంటారు. మనందరం కూడా ఎదురు చూసేది అదే కదా, వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారా, మనతో స్పెండ్ చేస్తారా, మనం మాట్లాడతారా మనతో ప్రేమగా అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. టైం దొరికినప్పుడల్లా మీకు వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంత శక్తివంతమైన స్విచ్ వర్డ్ అండి ఇది. అంతేకాకుండా టైం దొరికినప్పుడు మీకు గుర్తుండకపోయినా మీరు అనుకోవడం అనేది కష్టంగా ఉందనుకోండి, టైం దొరికినప్పుడు రాసుకోవడానికైనా సరే ప్రయత్నించండి. ఒక రోజుకు ఒక ఐదు సార్లు పది సార్లు బ్రహ్మముహూర్తంలో అయినా సరే నే నిజంగా మిస్ అవుతున్నాం మనం వాళ్ళని, వాళ్ళు కూడా మాకు దగ్గర అవ్వాలి, ప్రేమగా ఉండాలి. ఎవరైతే పదే పదే తప్పిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు మీరు చేయట రాసుకుంటే ఇంకా మంచిదండి. అనుకునేదానికంటే రాసుకొని చూడండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.